Deekshit travel channel చూస్తున్న మిత్రులందరికీ శుభాభివందనాలు. Pokhara the Himalayan paradise. Himalayan ప్యారడైజ్గా ప్రసిద్ధికెక్కిన పోఖరా నగరం ఎన్నో విశేషాల సమాహారం. అలాంటి వాటిలో fewa lake ఒకటి. చుట్టూరా కొండలు, ఆ మధ్యలో అందమైన సరస్సు, సరస్సు మధ్యలో శక్తి స్వరూపిణి శ్రీ వారాహి అమ్మవారి ఆలయం ఉన్నది. మిత్రులారా, లాస్ట్ వీడియోలో ఇండియా బోర్డు నుండి పోఖరా ఎలా చేరుకోవాలి అనే విశేషాన్ని తెలియజేశాను. ఆ వీడియో లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తున్నాం, చూడండి. ఈరోజు మేము ఈ వీడియోలో పోఖరాలో మేము ఎక్కడ స్టే చేశాము, fewa lake ఎక్కడ ఉంది, ఎలా చేరుకోవాలి, ఆ లేక్ ప్రాముఖ్యత ఏమిటి అనే విశేషాలు తెలియజేస్తాను. స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. fewa lake అందాలను ఆస్వాదించండి. మేము పోఖ్రాలో లేక్ సైడ్ అనే ఏరియాలో హోటల్ పీస్ పోఖ్రాలో స్టే చేశాము. ఇదే మేము స్టే చేసిన హోటల్. పంతొమ్మిది పది ఇరవై నాలుగు ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాలు అయింది. అందరం టీ కాఫీలు తాగి రెడీగా ఉన్నాము fewa lake చూడటానికి. fewa lake మేము స్టే చేసిన హోటల్కు ఐదు వందల మీటర్ దూరంలో ఉన్నది.
అందరూ వెళ్ళిపోయారా?
అందరూ దాంట్లోనే వెళ్ళేది. అందరం కూడా హోటల్ నుండి నడుచుకుంటూ బయలుదేరాము పోఖ్రా నగర వీధులను చూస్తూ
అందరూ వెళ్ళిపోయారు దారా, మన కోసం వెయిటింగ్.
fewa lake దగ్గరకు అక్కడ సరస్సు మధ్యలో ఉన్న శ్రీ వారాహి అమ్మవారిని దర్శించుకోవటానికి.
మనం ఇప్పుడు రోడ్డు మీద నడుస్తున్నాం చూడు.
ఏంటంటే మన nepali స్టైల్ హౌస్ అని ఆ బిల్డింగ్ అది మెయిన్ కొత్తగా.
మంచుతో కప్పబడిన పర్వతాలు, పచ్చని లోయలు, నిర్మలమైన సరస్సులు అద్భుతమైన దృశ్యాలను అందిస్తుంది హిమాలయాల అంచున ఉన్న నేపాల్లోని పోఖ్రా నగరం. పోఖ్రా నగరాన్ని నేపాల్ యొక్క సరస్సుల నగరం అని కూడా అంటారు. పోఖ్రా నేపాల్లోని ప్రసిద్ధ పర్యాటక కేంద్రం. పోఖ్రా నేపాల్లోని కాఠ్మాండు తరువాత రెండవ అతిపెద్ద మెట్రోపాలిటన్ నగరం. గండకీ ప్రావిన్స్ రాష్ట్రానికి రాజధాని. ప్రపంచంలో ఎత్తైన శిఖరాల్లో ఒకటైన అన్నపూర్ణ పర్వత శ్రేణులకు ప్రవేశద్వారం. ఇప్పుడు మనం ఉన్న ఈ ప్రదేశాన్ని హెలన్ Chowk అంటారు.
Helen South.
ఈ road dead end Phewa lake. Helen Chowk దగ్గర ఒక బోటింగ్ పాయింట్ ఉన్నది. ఇక్కడ చిన్న బోట్స్ ఉంటాయి. మేము ప్రధాన బోటింగ్ పాయింట్కి వెళ్తున్నాము. ఇలా లేక్ చుట్టూ ఉన్న వాకింగ్ ట్రాక్.
Hi, morning.
మనం నడుస్తున్న ఈ walking track
Are you from Denmark?
Right side నా Phewa lake, left side food courts ఉన్నాయి. ప్రతినిత్యం చాలామంది విదేశీ యాత్రికులు ఈ ఫేవా లేక్ను సందర్శిస్తూ ఉంటారు. అఫ్ కోర్స్ మనం కూడా విదేశీయులమే. ఈ ఫుడ్ కోర్ట్స్ అన్నీ కూడా కాఠ్మాండు లోయలోని స్థానికులు అంటే నేవార్లు అంటారు వారిని. వారి సాంప్రదాయక వంటకాలు మరియు విదేశీ వంటకాలు, టిబెటన్ వంటకాలతో టూరిస్టుల్ని ఆకర్షిస్తూ ఉంటాయి. ఇక్కడ లభించే పదార్థాలు దాల్ బాటి అంటే పప్పు పులుసు, బాటి అంటే అన్నం, వెజిటబుల్ కర్రీస్ ఉంటాయి. మోమోస్ మరియు సెల్ రోటీ అంటే ఉంగరం ఆకారంలో ఉండే ఒక రొట్టె, కుసా అంటే టిబెటియన్ నూడిల్స్, ఆలూటామా అంటే బంగాళదుంపలు వెదురు ఆకులతో వండిన ఒక వంటకం. దిడో nepali ప్రసిద్ధ సాంప్రదాయక వంటకం, అంటే మిల్లెట్ పిండితో కూరగాయలతో చేసిన వంటకం.
fewa lake
Nepali pizza చత్మోరి అంటారు. nepali సాంప్రదాయక వంటకం యమోరి అంటే బియ్య పిండి కోవాతో చేసిన ఒక డిజర్ట్.
గో
అత్యంత ప్రసిద్ధి చెందిన గుండ్రక్ అంటే ఎండిన ఆకుకూరలు, దిడోతో చేసిన ముద్దలు, మొక్కజొన్న పిండితో చేసిన సాంప్రదాయక nepali వంటకం. లేక్ చుట్టూ చాలా ఫుడ్ కోర్ట్స్ ఉన్నాయి. వాటిల్లో అత్యంత ప్రజాదరణ పొందినవి Moon Dance, Taj Elements, Godfather Pizza, O R two K restaurant, Black and White Cafe. రెండు వేల నాలుగవ సంవత్సరంలో నేపాల్ పర్యాటక రాజధానిగా పోఖ్రాను నేపాల్ ప్రభుత్వం ప్రకటించింది.
పారా పారాచూట్ గ్లేస్ చూసావా?
సముద్ర మట్టానికి ఎనిమిది వందల ఇరవై రెండు మీటర్ల ఎత్తులో ప్రపంచంలో ఎత్తైన పది పర్వతాలలో
పారాచూట్ అది బెలూనా? అదిగో దిగుతున్నారు కదా, పారాచూటే కదా బెలూనా?
మూడు పర్వతాలైన ధవళగిరి, అన్నపూర్ణ, మనస్సులు ఇరవై ఐదు కిలోమీటర్ల దూరంలో ఫేవా లేక్ ఒడ్డున ఉన్నది.
పారాచూట్ కదా, పారాగ్లైడింగ్ ఉంది కాబట్టి దాని మీద
ప్రధానంగా అడ్వెంచర్ టూరిజం, అన్నపూర్ణ పర్వత శ్రేణుల ట్రెక్కింగ్,
అంతా మొత్తం చైనీస్ స్టైల్ ఉంది అంతా restaurants అన్నీ కూడా.
paragliding, ultralight flight, bungee jump, mountain బైకింగ్కు ప్రసిద్ధి. పోఖ్రా మెట్రోపాలిటన్ నగరంలో ఫైవ్ స్టార్ హోటల్స్ రెండు, ఫోర్ స్టార్ హోటల్స్ మూడు, త్రీ స్టార్ హోటల్స్ నాలుగు, టూ స్టార్ హోటల్స్ పదిహేను ఉన్నాయి. టూరిస్ట్ హోటల్స్ మూడు వందల ఐదు వరకు ఉన్నాయి. ఇవన్నీ కూడా పర్యాటకులకు ఆతిథ్యం ఇస్తున్నాయి. Fewa lake main boating point దగ్గరకు వచ్చాము. చాలా సందడిగా ఉంది ఏరియా. మా బృందం అంతా వెయిట్ చేస్తున్నారు.
ఏ టికెట్ ఏంటంట ఏంటంట
మాలో కొంతమంది వెళ్ళారు టిక్కెట్లు తీసుకోవటానికి.
ఇదే ticket counter Phewa boat association వారిది. టికెట్ ప్రతి మనిషికి ఐదు వందల రూపాయలు nepali కరెన్సీ. ఇందులో రెండు రకాల బోట్స్ ఉన్నాయి. ఒకటి థ్రెడ్ బోటు, ఇందులో నలుగురు ప్రయాణించవచ్చు. రెండవది పెడల్ బోట్, ఇందులో ఎనిమిది మంది ప్రయాణించవచ్చు. బోట్ జర్నీ చేసేవారు లైఫ్ జాకెట్ తప్పనిసరిగా వేసుకోవాలి.
అమ్మా హలో, అక్కడ తీసుకెళ్ళవా? హలో, లైఫ్ జాకెట్ వేసుకుంది మనం చూడాలి బాబు, నేను ఎట్టుంటారు అనేది.
మా బృందంలో అందరూ లైఫ్ జాకెట్ వేసుకుంటున్నారు.
ఈయన యూరి గగారిన్ లాగా ఉన్నాడుగా. ఏమండి గురుగారు, ఒకసారి స్పేస్లోకి వెళ్తున్నట్టుంది, అట్లా తెలుస్తుంది.
ఇవి చిన్న బోట్స్. మా బృందంలో కొందరు పెద్ద బోట్స్లోను
చూడండి సార్, టికెట్ ఎంత ఏంటో, ఎంతమంది ఒక బోటుకి ఎంతమంది?
కొందరు చిన్న బోట్స్లోనూ ప్రయాణం చేశారు.
అంటే మీరు డెబ్బై నాలుగు నుంచి డెబ్బై రెండు దిగారేమో యోగి పెట్టింది తిని తిరుగుతాం గ్యారంటీ ఊరికి పోగానే. ఎందుకంటే
అమ్మ బాబోయ్,
ఈ జర్నీలలో విపరీత ఆకలి వస్తుంది, అది కరెక్టే. అది మాత్రం ఇంట్లో ఉంటే ఆకలి కాదు, కానీ జర్నీ అయితే భలే ఆకలి అవుతుంది.
అమ్మ బాబోయ్,
కరెక్ట్. అది
ఆహా.
అలాగా తగ్గిపోయింది.
యమునా తీరమున
మీరు కొద్దిగా ఎక్కువ ఉండదు, పాంచుదాం ఏదన్నా ఉంటే కనుక ఇంకా తగ్గిపోతుంది. కానీ చాలా బాగుంది.
కలలతో రాధా.
ఇక్కడ ఇట్లా కాదు,
ఏం నలుగురు టికెట్ తీసుకున్నారు సపరేట్గా. ఆహా, అప్పుడు లేరండి.
ఒక్క ఒక్క నేను పెడలు చేస్తే
పెడలు.
హాయ్, నేనే deekshit traveller.
హాయ్.
ఇదివరకు ఎప్పుడు చెప్పుకోవాలి, ఇవాళ చెప్తున్నా.
వాళ్ళు ఎక్కడ? వాళ్ళు
అదే టెంపుల్ రాంబాబు, అదే టెంపుల్ రామ విజయరా టెంపుల్.
కడప తెలుసురా, చూసారు. అది భూకంపంలో పడిపోయిందట మొత్తం. పడిపోతే ఇప్పుడు బాలాలయం కట్టి ప్రస్తుతం నడుపుతున్నారు వాళ్ళు.
అందరు అక్కడే ఉంటారండి, ఎక్కడే పోరండి.
తాళ్ళు వారాహి. తాళ్ళంటే తాడి, తాటి చెట్లకి.
తాళంటే చెరువు, వారాహి అమ్మవారు.
ఆ, ఓకే, తాలాబా
తాపుని తాళంటారు. తాల్ వారాహి అమ్మవారు, తాల్ వారాహి.
తాటి అని విన్నా నేను. తాటి చెట్లకు సంబంధించింది తాళ్ళు తాళ్ళు అంటారు.
కాదు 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 కాదు,
ఇంత ముందు టెంపుల్ బాగుండేదట.
ఇది పట్టుకో, నేను కూడా వాడుతూ వాడు తొక్కుతా కలిసి.
వాళ్ళు వస్తారులే.
అక్కడే
నీకు అటే ఉండాలి, అటు ఉంటేనే నువ్వు అటు ఇటు వెయిట్ మళ్ళీ తేడా వస్తుంది.
లేక్ కవర్ అవుతుంది.
మొన్న నర్మదా పోయారా? పోయారా? ఎండలు మంట పుట్టలా.
ఓకే, తాల్ వారాహి టెంపుల్ వెళ్తున్నాము. ఈ తాల్ పేరేంటో కనుక్కోండి అతన్ని. ఫెవా లేక్
అమ్మవారు అమ్మవారు వరాహ అమ్మవారా?
బారాహి.
చూసాను మొన్న యూట్యూబ్ చూసి.
పాణ్యం మామ ముందర కూర్చోవా? పాణ్య ఇటు జరుగు,
అది ఇటు మధ్యలో ఇట్రా
మధ్యలో కూర్చో. తాతగారికి మామగారికి మధ్యలో కూర్చో.
చాలా రైట్రా.
వీడియోనే తీసేది.
ఈ fewa lake నాలుగు పాయింట్ నాలుగు మూడు స్క్వేర్ మైళ్ళ విస్తీర్ణంలో సరాసరి ఇరవై ఎనిమిది అడుగుల లోతు కలిగి ఉన్న స్వచ్ఛమైన మంచినీటి సరస్సు. పన్నెండవ శతాబ్దంలో కొండ చర్యలు విరిగిపడటం వలన ఈ సరస్సు సహజసిద్ధంగా ఏర్పడింది.
ఈ సరస్సులో ఎన్నో రకాల చేపజాతులు ఉన్నాయి.
మనకి ఇక్కడ
వాటిల్లో ప్రసిద్ధ హిమాలయన్ ట్రీట్, నేపాల్లో సహారా అంటారు.
ఇంటర్నేషనల్ మార్కెటింగ్ కదా, హోటల్స్,
స్థానిక ప్రజలు ఈ సరస్సు చాలా పవిత్రమైనది.
బజారు, షాపింగు,
సరస్సు మధ్యలో ఉన్న దీవిలో
మినిమం మ్యాక్సిమం అంటే టూ త్రీ డేస్ ఒక ఫ్రీగా చూడాలంటే.
శ్రీ వారాహి అమ్మవారు కొలువై ఉండటం.
ఒక బోటు మాట్లాడుకుని తిరిగి రావాలంటే
సేమ్ ఇది ఇలాగా.
ఈ సరస్సులోని స్వచ్ఛమైన నీరు
రుద్రాక్ష రుద్రాక్ష పేరు
ఇది గంధం చెట్లు.
ఇదండి, ఇది గంధం, పక్కనే మామిడి, ఆ
పోక్రా నగర వాసుల తాగునీటిని తీరుస్తుంది.
ఆ, మామిడి
ఇంకా ఈ సరస్సులో పడవ ప్రయాణం
పక్కనే మామిడి, పక్కనే గంధం.
మారేడు కూడా ఉంది మాయ.
ఇదా?
ఆహా, ఇది మారేడు కాదు, అటు పక్క
చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది.
మిలేగా
నిర్మలమైన నీరు, చుట్టూరా పచ్చని చెట్లు, కొండలు, అలంత దూరంలో ఉన్న అన్నపూర్ణ పర్వత శిఖరాల నీడ ఈ సరస్సులో రిఫ్లెక్షన్ అవుతూ ఉంటుంది. సూర్యాస్తమయం, సూర్యోదయం సమయంలో సూర్యుని బంగారు రంగు కిరణాలు శాంతమైన జలాలపై పడి ప్రతిబింబిస్తుంటే ఒక మాయావాతంలోకి వెళ్తున్నట్టు అనిపిస్తుంది.
క్యాలెండర్లు, ఆయిల్ ప్రింట్ క్యాలెండర్లు వచ్చేవి. హాఫ్ షీట్ మన టీటీడీ క్యాలెండర్ మనకి ఇలాంటివి ఉండేవి అందులో. అది ఆయిల్ పాత రోజుల్లో రెడీ ల్యాండ్ వాళ్ళకి మనకి ఉండే క్యాలెండర్లు
అవును
బాహుబలి దిగేసినాయి మావయ్య.
ఇచ్చేవాళ్ళు, ఆయిల్ ప్రింట్ క్యాలెండర్.
అవును,
ఇలాంటి సీనరీస్ ఉండేవి అవన్నీ. ఇది రెండేమో ఒకసారి అట్ట మార్చేసేవాళ్ళు.
ఇది సెకండ్ లేక్ నేపాల్లో.
సెకండ్ బిగ్గెస్ట్ లేకా?
ए भैया, ए भैया, दूसरा लेक किधर है नेपाल में? बड़ा लेक दो लेक है ना, ये लेक एक है और एक लेक किधर है नेपाल में? हाँ
దూర్ హే క్యా?
हाँ,
ये तो पोखरा है, ये और एक ये ఇదే
ఇప్పుడు ఇదేనాడ చూసేది. ఇప్పుడు ఇది చూసి రూమ్కి వెళ్ళి ఫుడ్ తిని వెళ్తూ వెళ్తూ దాంట్లో ఇంకో దేవాలయం చూపిస్తారట. అయితే మమ్మల్ని ఏమంటుందంటే మేము మేము లోకల్లో ఏదైనా వెహికల్ తీసుకొని భోజనం చేద్దాం
రారా.
ఇది నాకు
అంటాడు. మీరు ఎలా రేపు ఉంటారు కదా.
సింగిల్ కావాలంటే తీసుకోవచ్చు.
తెలిస్తే తీసుకోవచ్చు
ఇది
మాలేసిన పిల్లాడి పేరేంటి?
మావయ్య. అటు కవర్ చేయండి మావయ్య.
వంట చేస్తాడు నువ్వా?
మావయ్య
సాయి. అరే పూలే భలేగా ఉన్నాయి. అరే పూలు చూడరు, పూలు చూడరా, వెరైటీ ఉన్నాయిరా.
ఆ పూలు
సింగిల్ బోర్డు ఏడు వందలు అది.
అరే కొద్దిగా ఫోటో ఒక ఫోటో తీయమ్మా మా ఆవిడ నన్ను.
బాటిల్
అక్కడ దారి నడిచి వచ్చే దారిలో ఉన్నాయి అక్కడ, చాలా బాగున్నాయి.
ఇయ్యా మనం అనురాధమ్మ సిరి ఒకసారి ఇటు ఫోటో
ఆ ఒక దారి దారి మొత్తం ఉన్నాయి.
నాకు ఇది వన్ మీ వన్ వన్ వీడియో అవుతుంది.
తీయమ్మా మా ఆవిడ నన్ను. మా పేరు చూసి పట్టేది చూడు.
రెండే బోల్తే
ఎవరు అడగకూడదు, ఎవరు అడగకూడదు.
అట్లా ఆధార్ కార్డ్ లాగా వస్తుంది, ఇబ్బంది లేదుగా.
ఆ ఆధార్ కార్డులో వచ్చిన పర్లేదు, పక్కన కాదా ఆధార్ కార్డు పెడతాం.
టికెట్ ఇంకేమో మళ్ళీ ఒకసారి ఏంటంటే రెండు రెండు మూడు కొట్టు, ఎందుకంటే కళ్ళు మూస్తుంది మా ఆవిడ.
చిన్న ఓపుకున్నంత సేపు కూర్చోవచ్చు అంతే.
ఆ,
అవును, ఎక్కడైతే ఓపిక
అది అదొక ఎక్సర్సైజ్ అండి, అదొక ఎక్సర్సైజు.
పొట్ట తగ్గిపోతుంది కొడితే.
ఇప్పుడు
అమ్మవారి మందిరం దగ్గరకు చేరుకున్నాము. Lake temple, Barahi temple, Tal Barahi అని పిలిచే పవిత్ర హిందూ దేవాలయం శ్రీ దుర్గాదేవి రూపమైన వారాహి అమ్మవారు. స్థానిక నేపాలీలు, విదేశీ పర్యాటకులు విశేషంగా సందర్శించే సాంస్కృతిక మతపరమైన ప్రదేశం. అమ్మవారి దేవాలయం చాలా చిన్నదిగా ఉన్నది. ఇటీవల సంభవించిన భూకంపం వలన ఆలయం శిథిలమైనది. నూతన ఆలయ నిర్మాణం చేస్తున్నారు. ప్రస్తుతం అక్కడ అమ్మవారి బాలాలయం ఉన్నది. శ్రీ వారాహి అమ్మవారు.
అక్కడే బొట్టు పెడతాం.
మంగళ స్వరూపిణైన అమ్మవారి దర్శనం చేసుకున్నాము.
प्राप्त भएको छ। सबै सबै परिवारजनमा माता तालबाई सदैव रक्षाहरू पनि भन्न चाहन्छौँ। त्यसै गरी विद्युत नगरपालिका नौ नुवाकोटदेखि।
ఆలయం వెలుపల దీపారాధన చేస్తున్నారు భక్తులు.
నిలబడు నిలబడు ఇక్కడ నిలబడు ఇక్కడ నిలబడు ఇటు పక్కరా.
ఇక్కడ ఉన్న షాప్స్లో పావురాలకు మరియు చేపలకు ఆహారం అమ్ముతున్నారు. ఇక్కడ ఫిష్ వాచింగ్ పాయింట్ ఉన్నది. ఔత్సాహికులు చాలామంది చేపలకు ఆహారం అందిస్తున్నారు. ఆహారం కోసం చేపలు ఎలా వస్తున్నాయో చూడండి.
ప్రశాంతమైన వాతావరణం, అమ్మవారి దీపం చుట్టూ నిర్మలమైన నీరు, పచ్చని ప్రకృతి, పక్షుల కిలకిల రావాలు, fewa lake సుందర మనోహర దృశ్యం. దర్శించిన ప్రతి ఒక్కరూ తన్మయత్వం చెందుతారు. ఇక్కడ అమ్మవారి కార్యాలయంలో ఆలయ నిర్మాణం కోసం డొనేషన్లు స్వీకరిస్తున్నారు.
यसै गरी हामीलाई सहयोग गर्ने क्रममा काठमाडौँ तपनबाट आउनुभएका टङ्कनाथ पौडेल र मन्दिर पौडेलको परिवारबाट यस मन्दिरको पुनर्निर्माणहरू एक हजार पचास सहयोग गर्नुभएको छ।
మీరు నేచురల్ కూర్చోండి, నేను తీసుకుంటూ పోతా.
यहाँको शुभ मात्र शुभ चाहन्छु। धन्यवाद।
మీరు కనప.
यदि मनका धनी श्रद्धालु भक्तजनहरू हजुरहरू पनि यस मन्दिरको पुनर्निर्माणको लागि यदि एउटा इँटा थप्न चाहनुहुन्छ भने, सहयोग गर्न चाहनुहुन्छ भने कृपया यता आशीर्वाद आएर सहयोग गरिदिनु हुन विनम्र गरिन्छ। दान गरौँ, पुण्य कमाऊ।
మిత్రులారా, తరువాతి వీడియోలో పోఖ్రాలో మరొక miracle Shri Gupteshwar Mahadev caves, Devi's water falls విశేషాలను తెలియచేస్తాను, తప్పకుండా చూడండి. మిత్రులారా, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నన్ను ప్రోత్సహించండి. ధన్యవాదములు.